హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదిగోండి, ఎంతో రుచికరమైన egg podi ఎలా చేయాలి అన్నది అయితే నేను చూపిస్తాను. అంటే మీకు తెలుసు అనుకోండి, నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది అయితే చూపిస్తాను చూడండి.
ఈ చలికాలంలో చెత్త ఎక్కువ అయిపోతుంది, ఉల్లిపాయలు అయితే కొంచెం తగ్గిపోయినాయి, అంటే మొత్తం పాడైపోతున్నాయి అన్నమాట. దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కడిగి కట్ చేసుకో.
ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఆయిల్ పాన్ వేడయ్యాక ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇందులో ఇందాక కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపును సాల్ట్ వేస్తా, త్వరగా మగ్గుతాయి ముక్కలు. సాల్ట్ పసుపు వేసుకుంటున్నాను, సాల్ట్ కొంచెం వేసుకుంటే ముక్కలు అయినవి త్వరగా మగ్గుతాయి. అంటే చెత్త బండి వచ్చినట్టుంది చూడవా, నేను కర్రీ చేస్తున్నాను. దీని మీద మూత వేసుకుంటే త్వరగా మగ్గుతాయి ముక్కలు. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటిపోయిద్ది, మాడిపోతాయి ముక్కలు కిందవి. యా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో కారం వేస్తాను, మగ్గాయి ముక్కలు మంచిగా. ఇవ్వండి, మీకు ఎంత కారం కావాలనుకుంటే అంత వేసుకోండి. ఇది మా అక్షయకి అంటే కారం ఉంటే మమ్మీ కారం ఉంది నాకు వద్దు అంటది. అప్పటికి కారం వేస్తూనే ఉంటా, పిల్లలు మరీ సప్పగా తినకూడదు అని చెప్పేసి కారం అయితే ఎక్కువనే పడింది అనుకుంటున్నాను. ఏమంటదో మా మేడం గారు. ఇది వేసి కలుపుకున్నాం కదా, ఇందులోనే ఇప్పుడు ఎగ్స్ వేస్తాను. అంటే ఇప్పుడు త్రీ ఎగ్స్ తీసుకున్నాను నేనైతే. వీటిని పగలగొట్టి ఇందులో వేస్తాను. త్రీ ఎగ్స్ అయితే వేసేసాను.
అది కొంచెం మగ్గిన తర్వాత కలుపుకుందాం, బాగుంటుంది. వెంటనే కాకుండా దీన్ని కొంచెం ఇలా లైట్గా కలుపుకుందాం. నేనైతే ఇంతే చేస్తానండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత, అదే ఇది కొంచెం మగ్గిన తర్వాత కలుపుకుంటేనే మంచిగా అనిపిస్తుంది నాకు. కొంతమంది వెంటనే కలిపేసుకుంటారు. అరగంటకు ముందే ఇట్లా తిప్పేసుకుందాం. అది కూడా ఫ్రై అయ్యాక అప్పుడు అది కొంచెం మగ్గనిద్దాం. ఎగ్ సోనా ఇట్లా అంటే కొంచెం ఉడికిన తర్వాత ఎమ్మటే వేసామనుకో పొడి పొడి అయిపోయింది. అదే కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఇలా అనుకున్నాం అనుకో, కొంచెం ముక్కలు ముక్కలుగా కొంచెం పెద్దగా, ఇప్పుడు ఆమ్లెట్ ముక్కలు ఉంటాయి చూసావా, అలా ఉంటాయి అన్నమాట. మా అక్షయకి నాకు అలా ఇష్టం. మరీ చిన్న చిన్నగా పొడి పొడిలాగా కాకోకుండా ఇలా ఉండాలన్నమాట. ఆమ్లెట్ కాదు ఇది, పొడే. కాకపోతే మేము ఇలా చేసుకుంటాం, ఇట్లా పీసెస్ పీసెస్గా ఉండాలన్నమాట మాకు ఇష్టం. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక కారం వేసాం కదా, అప్పుడు వేసుకుంటే ఇంకా మొత్తం కలిసిపోయింది. కానీ నేను ఇందాక చూడలేదు, ఇప్పుడు చూసి కొంచెం సాల్ట్ తగ్గిందా సరిపోయిందా చూస్తాను.
సరిపోయిందా? సరిపోయిందా? ఉప్పు తగ్గిందా? కొంచెమేనా? సాల్ట్ అయితే తగ్గిందంటండి, మా వారు టేస్ట్ చేశారు. వేస్తున్నాను కొంచెం, వేసి కలుపుకోవడమే. అసలైతే ఇందాక కారం వేసాను కదా, అప్పుడే చూసుకుని వేస్తే మంచిగా అన్నిటికీ సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడైనా ఏం కాదు, సాల్టే కదా, సరిపోయిద్ది. ఎవరైనా చూస్తే ఇది ఆమ్లెటా ఎగ్ పొడా అనుకుంటారు, కానీ మాకు ఇలాగే ఇష్టం అనమాట. పొడి పొడిగా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. బాగా ఇట్లా పొడి పొడిగా నుజ్జు నుజ్జు చేసుకోవచ్చు, ఇలా పీసెస్ పీసెస్గా ఉంచుకోవచ్చు. నేను నాకు ఇలా పీసెస్ పీసెస్ అంటేనే ఇష్టం బాగా. అక్షయ కూడా అలాగే తింటుంది. అంటే తను కలిపి వేస్తాను కాబట్టి ఇంట్లో ఉంటే తినేసిద్ది, కానీ ఇక బాక్స్లో కాబట్టి మొత్తం కలిపి వేసేస్తా, అదేం ఉండదు. ఇంకా రెడీ అండి. ఇంతే సింపుల్, ఈజీగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్. మీకు ఇలా పీసెస్లా కావాలనుకుంటే ఇలా ఉంచుకోండి, లేదు అంటే మొత్తం పొడిలాగా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక నేను ఇందులో ఏ మసాలా పొడి వేయను, ఏమి వేయను, ఇంతే అయిపోయింది వంట. ప్యాడికి
అమ్మా యాడికి వస్తున్నా ఉండు. ఇదిగోండి egg podi కంప్లీట్ రెడీ అయిపోయింది. మీకు ఇలా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.